Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TET D.Sc కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం వ్యాకరణానికి సాహిత్యానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పదే పదే వచ్చేటటువంటి క్వశ్చన్స్ని మనం రిపీట్ చేసుకుంటే అవి మీరు చదవడానికి టైం లేకపోయినా కూడా ఈ వీడియో పెట్టుకొని వింటూ ఉంటే మీకు అవన్నీ కూడా నోటెడ్ అవుతాయి అన్నమాట. మనం రీజన్స్తో కూడా వీటిని తెలుసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, కథా సామ్రాట్ కిసే కహతే హై? కథా సామ్రాట్ అని ఎవరిని అంటారు? నీరాల, ప్రేమ్చంద్, మహాదేవి వర్మ, జయశంకర్ ప్రసాద్ అన్నమాట. ఇందులో కథా సామ్రాట్ ఎవరంటే నాలుగురిలో ప్రేమ్చంద్ అనమాట. ఈయనకి ఉపన్యాస సామ్రాట్ అని కూడా ఉందన్నమాట. కథా సామ్రాటు, ఉపన్యాస సామ్రాట్ అనమాట. ఈయన అసలు పేరు ధన్పతి రాయి. హిందీలో ప్రేమ్చంద్ అనే పేరుతో రాస్తారు. ఉర్దూలో అయితే నవాబ్ రాయ్ అని పేరుతో రాస్తారనమాట. ఈయన రాసినటువంటి దాంట్లో సో జే వతన్ అనేటటువంటి కావ్యాన్ని బ్రిటిష్ వాళ్ళు జప్తు చేశారు. అలాగే మంగళసూత్ర అనేది అధూర ఉపన్యాసం అనమాట. మహాదేవి వర్మని ఆధునిక మీరా అంటారు. జయశంకర్ ప్రసాద్ ఛాయావాద కవి, నీరాల క్రాంతికారి కవి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, చార్ పాయి మే కౌన్సా సమాస్ హై? చార్ పాయి అంటే చార్ అంటే నాలుగు, సంఖ్యావాచకం వచ్చింది. దీన్ని సంఖ్యావాచకం వచ్చినప్పుడు మనం దాన్ని ఏ సమాసంగా అనుకుంటామో చూద్దాము. తత్పురుషు, బహువ్రీహి, ద్విగు, అవ్యయి. సంఖ్యావాచకం వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే అది ద్విగు సమాసం అన్నమాట. మూడు, తత్సమ శబ్ద్ కిసే కహతే హై? ఈ సమాసాలకు సంబంధించి కూడా మన దగ్గర వీడియో ఒకటి చేస్తుందన్నమాట, క్లారిటీగా ఉంది. అది వింటే మీకు ఈ సమాసాల గురించి కూడా తెలుస్తుందన్నమాట. తత్సమ శబ్ద కిసే కహతే హై? తత్సమ శబ్ద్ అని వేటిని అంటారంటే సంస్కృత శబ్దు, ఉర్దూ శబ్దు, హిందీ శబ్దు, బ్రజ్ శబ్ద్ అనమాట. సంస్కృతం నుండి యాజ్టీజ్గా వచ్చినటువంటి పదాల్ని స తత్సం అంటాము. తద్భవ్ అంటేనేమో సాంస్క్రిట్ నుండి కొద్దిగా మార్పు చెంది వచ్చినటువంటి పదాలని తద్భవ అంట అనమాట. అయితే ఇక్కడ తత్సం అంటే సంస్కృతం నుండి వచ్చినటువంటి పదాలు, సంస్కృత శబ్దం అనమాట. నిమ్నమే తద్భవ శబ్ద కా చయన్ కీజియే. ఈ కింది ఇచ్చిన వాటిల్లో తద్భవ శబ్దాన్ని సేకరించండి అంటే ఏ శబ్దం తద్భవ శబ్దము? ఆగ్, హరిద్ర, చక్షు, జీవ్. దీంట్లో ఆగ్ అనేది తద్భవ శబ్దం, అగ్ని అనే దాని నుండి ఆగ్ అనే పదం వచ్చిందనమాట. దేశ శబ్ద కా చయన్ కీజియే. ఊట్ పటాంగ్, డబల్ రోటీ, రైల్ గాడి, మాల్ గాడి. దీంట్లో దేశజ్ అంటే ఇవి ఎలా పుట్టినాయో ఎలా వచ్చినాయో ఎవరికి తెలియదు అనమాట. దేశంలో వాడుకలో ఉన్నటువంటి పదాలు అనమాట ఇవి. ఊంట్ పటాంగ్ అనేది ఇక్కడ మనకి దేశ శబ్దం అనమాట.
గుడ్ దౌడ్ మే కౌన్సా తత్పురుష హై. గుడ్ దౌడ్ అనేది తత్పురుష సమాసము. అందులో ఏ తత్పురుష సమాసము, దీంట్లో మళ్ళీ మనకి కారకులు ఎన్ని ఉన్నాయో అన్ని రకాలుగా ఆరు రకాలు ఉన్నాయన్నమాట సమాసాలు. ఈ తత్పురుష సమాసం ఆరిట్లో ఏది అంటే గుడ్స్ దౌడ్ అంటే గుడ్ కా దౌడ్ అంటే గుర్రపు స్వారీ అన్నమాట. కరణ తత్పురుషు, కర్మ తత్పురుషు, సంప్రదాన తత్పురుషు, సంబంధ తత్పురుషు. ఇక్కడ మనకి కారకులు ఎనిమిది రకాలు ఉన్నాయి కదా, ఆ ఎనిమిది రకాల్లో మనం ఫస్ట్ది లాస్ట్ది తీసేస్తే మధ్యలో ఆరు అనమాట. ఆ ఆరిటికి సంబంధించినటువంటి విభక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మనం బాగా తెలుసుకుంటే దాన్ని బట్టి మనం ఈ సమాసాలు తత్పురుషులో ఏ సమాసము అనేది తెలుసుకోవచ్చు అనమాట. కా అంటే గుడ్ కా అంటే కా కేకి సంబంధకారక విభక్తులు అనమాట. కాబట్టి ఇది సంబంధ తత్పురుష అనమాట. దీనికి సంబంధించింది కూడా వీడియో ఉంది మన దాంట్లో చూడండి. కఠిన కావ్యక ప్రేత కిస్సే కాతే హై. కఠిన కావ్యక ప్రేత అని దే ఎవరిని అంటారు అంటే కేశవదాసు, సుమిత్రానందన్ పంత్, జయశంకర్ ప్రసాద్, హరివంశరాయ్ బచ్చన్ అన్నమాట. వీళ్ళలో కేశవదాసుని కఠిన కావ్యక ప్రేత్ అని చెప్పి అంటారనమాట. సుకుమార కవి సుమిత్రానందన్ అనమాట. జయశంకర్ ప్రసాద్ని కళాధర్ అంటారనమాట. తర్వాత తులసీకృత రామచరితమానస్ మే కౌన్సీ భాష కా ప్రయోగ్ హై. తులసి రాసినటువంటి రామచరితమానసు ఏ భాషలో రచించారు అంటే హిందీ, అవధి, బ్రజ్, మైథిలి. అవధి భాషలో రచించారనమాట. రామచరితమానస్ని అవధి భాషలో రచించారు. తర్వాత సంయుక్తాక్షరం నహి హై. ఈ కింది ఇచ్చినటువంటి వాటిలో సంయుక్తాక్షరం కానిది ఏది? జ్ఞ, క్ష, శ్ర, ష అన్నమాట. మనకి హిందీలో వర్ణమాలలో వచ్చేటప్పటికి సంయుక్త అక్షరాలు నాలుగు ఉన్నాయన్నమాట. క్ష, త్ర, జ్ఞ. ఇక్కడ మనకి ఏమడిగారంటే సంయుక్తాక్షరం నహి హై అన్నారు. కానీ ఇది మన కోసం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సంయుక్తాక్షరం కానిది ఏదంటే ష అనేటటువంటిది సంయుక్తాక్షరం కాదు. జ్ఞ కిన్ వర్ణం కా సంయుగ హై. జ్ఞ అనేటటువంటిది ఏ అక్షరాల యొక్క కలయికతో ఏర్పడింది? జ, ఎజ్ ప్లస్ ఇని, ఎజ్ ప్లస్ జా ప్లస్ ఘ, జ ప్లస్ నియా అనమాట. వీటిలో ఏదంటే ఎజ్ ప్లస్ ఇని అనమాట. జ్ఞ అనేది ఎజ్ ప్లస్ ఇని కలిస్తే జ్ఞ అనేటటువంటిది అవుతుంది. అలాగే క్ష, త్ర, జ్ఞ అనేటటువంటి నాలుగు అక్షరాలు ఉన్నాయి. శ్ర అనేటటువంటి క్ష అనేది కా ప్లస్ ష, క ప్లస్ ష అయితే క్ష అవుతుందన్నమాట. త్ర అనేది త ప్లస్ ర అనమాట. జ్ఞ అయితే ఎజ్ ప్లస్ ఇని అనమాట. శ్ర అయితే స్ ప్లస్ ర అనమాట.
స్థాన్ కే ఆధార్ పర్ మూర్ధన్య వ్యంజన్ కౌన్ సే హై. స్థానాన్ని బట్టి మనకు ఉచ్చారణ స్థానాన్ని బట్టి ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క రకమైనటువంటి ప్లేస్ని బట్టి అవి మనం పలికేటప్పుడు ఏ స్థానం టచ్ అవుతుందో దానికి అలా పేర్లు పెట్టడం జరిగిందనమాట. దీంట్లో మూర్ధన్య అన్నాం అనమాట. మూర్ధన్య అంటే ఏంటి? అంగిలి అనమాట. మనకి కాచాట తప వర్గ్ ఐదు ఉన్నాయన్నమాట. దీని గురించి కూడా మనకు వీడియో ఉంది. అయితే కచట తప వర్గ్ ఐదు ఉన్నాయన్నమాట. అందుట్లో మనకి మనం మాట్లాడేటటువంటి అక్షరం పలికే స్థానాన్ని బట్టి మనం చూసుకుంటే ఫస్ట్ కంఠం, కంఠం అంటే గొంతు దగ్గర ఉంటుంది. తర్వాత తాళ్ళు, తాళ్ళు అంటే దవడలు రెండో స్థానం. మోర్ద్, మోర్ద్ అంటే అంగిలి, అది మూడో స్థానం. తర్వాత దంత్ అంటే నాలుగో స్థానం పళ్ళు. ఓస్ట్ అంటే పెదాలు ఐదో స్థానం అన్నమాట. ఈ ఐదు కూడా మనం వరుస క్రమంలో చూసుకుంటూ ఇక్కడ కచటతప వర్గాల్ని కూడా వరుస క్రమంలో గుర్తుపెట్టుకుంటే మనం చాలా ఈజీగా వీటిని గుర్తుపెట్టేసుకోవచ్చు. కావర్గు ఫస్ట్ది మనకి స్టార్టింగ్ పాయింట్ కంట్ కాబట్టి కావర్గు వచ్చే అక్షరాలన్నీ కూడా కంట్ అన్నమాట. తర్వాత చావర్గు రెండవది, మనకి రెండో ప్లేస్ ఏంటి? తాళ్ళు, దవడలు, అంటే చావర్గు స్థానం ఏంటంటే దవడలు. తర్వాత మూడో ప్లేస్ ఏంటంటే మూర్ధన్యం అంగిల్ అనమాట. కా చ టా, టావర్గ్ అంతా కూడా మూర్ధన్యం అనమాట. తర్వాత మనకు వచ్చేది తావర్గు. తావర్గు అంటే మనకి ఫోర్త్ ప్లేస్ ఏంటంటే ద దంత్ అనమాట. తావర్గ అంతా దంతలోకి వస్తుంది. అలాగే పావర్గు ఓష్టి అనమాట. ఇక్కడ మనకి మూర్ధన్య వ్యంజన అన్నాం. వీటిలో మూర్ధన్య వ్యంజన అంటే మనకి మూడోది అనమాట. మూడోది అంటే కాచాట తాల్ టావర్గ్ అనమాట. టావర్గుకి సంబంధించినటువంటి అక్షరాలు ద ఢ అనమాట. మహాప్రాణ ధ్వనియా వ్యంజన్ వర్గమే కిస్సే సంబంధిత హై. మహాప్రాణాక్షరాలు వ్యంజన్ వర్గంలో ఏ ఏవి దేనికి సంబంధించి ఏవేవి అంటే పహలా దూసరా. మనకి ప్రతి వర్గంలో కూడా ఎన్ని అక్షరాలు ఉన్నాయంటే ఐదు అక్షరాలు ఉంటాయి. దాంట్లో అంటే కక్క గగ్గ ఇన్య దాంట్లో ఐదు అక్షరాలు ఉంటాయి అన్నమాట. ఐదు అక్షరాల్లో మనకి పహలా దూసరా అంటే ఒకటోది రెండోది, తర్వాత దూసరా తీసరా, దూసరా చౌటా, పహలా చౌటా. మనకి మహాప్రాణ అంటే ఒత్తు అక్షరాలు అన్నమాట. ఒత్తు అక్షరాలు ఏమొస్తాయి? కా ఖ అంటున్నాం రెండో అక్షరం అనమాట. మళ్ళీ గా ఘ అంటున్నాం అనమాట నాలుగో అక్షరం. రెండు నాలుగు మహాప్రాణ అవుతాయి. ఒకటి మూడు ఐదు అల్పప్రాణ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనకి రెండు నాలుగు అనేది సి దూసరా చౌటా అన్నమాట. మౌఖిక స్వరంకి సంఖ్య, మౌఖిక రూపంలో స్వరంకి సంఖ్య ఎంత అంటే మనకి పదకొండే వస్తాయి అన్నమాట మౌఖికలో.
అయితే దీంట్లో అరు అనేటటువంటి అక్షరం కూడా లేకపోతే పదే అనే పెట్టుకోవాలన్నమాట. మౌఖికులు మౌఖిక రూపంలో రు అనేది ఉండదు, అది ఉంటే పదకొండు, అది లేకపోతే పది అన్నమాట. తర్వాత లిఖిత స్వరంకి సంఖ్య, రాసేటప్పుడు అచ్చుల యొక్క సంఖ్య ఎంతంటే పది, పదకొండు, పన్నెండు, పదమూడు, అంటే పదమూడు అక్షరాలు అనమాట. మనం రాసేటప్పుడు అం, అహ, అనునాసికు అనుస్వార కూడా రాస్తామన్నమాట. మొత్తం పదమూడు అక్షరాలు అవుతాయి అన్నమాట. లిఖిత రూపంలో పదమూడు అయితే మౌఖిక రూపంలో రూ కలుపుకుంటే పదకొండు, రూ లేకపోతే పది అక్షరాలు అన్నమాట. దో చట్టాన్ కిస్కి రచన హై? హరివంశ్ రాయ్ బచ్చన్, శివమంగళ సింహ సుమను, మాఖన్లాల్ చతుర్వేది, భవానీ ప్రసాద్ మిశ్రా. ఈ ఏ దో చట్టాన్ అనేటటువంటిది హరివంశ్ రాయ్ బచ్చన్ గారు రచించారనమాట. హిందీ కా రాష్ట్ర కవి కౌన్ హై? హిందీలో రాష్ట్ర కవి ఎవరంటే రామ్ధారి సింహ దినకరు, భవానీ ప్రసాద్ మిశ్రా, మైథిలీ శరణ్ గుప్తు, ధర్మవీర్ భారతి. దీంట్లో మనకి రాష్ట్ర కవులు ఇద్దరున్నారు. అది ఎవరంటే మైథిలీ శరణ్ గుప్తు, రామ్ధారి సింహ దినకర్. అయితే ఇద్దరి ఇచ్చినప్పుడు మాత్రం మనం రాయాల్సింది ఏంటంటే మైథిలీ శరణ్ గుప్తే రాయాలన్నమాట. ఎందుకంటే ప్రథమ రాష్ట్ర కవి ఎవరు అంటే మైథిలీ శరణ్ గుప్తు, ద్వితీయ రాష్ట్ర కవి అంటే రామ్ధారి సింహ దినకర్ అనమాట. కాబట్టి మనకు ఆన్సర్ ఇక్కడ రెండు వచ్చినప్పుడు మాత్రం మైథిలీ శరణ్ గుప్తే పెట్టాలి. మైథిలీ శరణ్ గుప్తు లేనప్పుడు మాత్రం దినకర్ అనేది పెట్టుకోవచ్చు. యథాసంభవ్ కౌన్సా సమాస్ హై? యథాసంభవ్ అనేది దేనికి సంబంధించిన సమాసం అంటే తత్పురుషు, కర్మధారే, అవ్యయీభావ్, ద్విగు సమాసం. ఇక్కడ యథా సంభవం అనేది దీంట్లో ఎటువంటి మార్పు అనేది లింగవచన కారకాలను బట్టి ఏం మార్పు ఉండదన్నమాట. కాబట్టి ఆ మార్పు లేనటువంటి దాన్ని అవ్యయీభావం అంట అన్నమాట. కాబట్టి అవ్యయీభావ సమాసం అన్నమాట. ఇది మనకి యథా సంభవనే. తత్పురుష అయితేనేమో మనకి విభక్తులు వస్తాయి, కర్మధారి అయితే విభక్తి వస్తుంది, కాకో విభక్తులు వస్తాయి, ద్విగు సమాసం అయితే సంఖ్యావాచకం వస్తుందన్నమాట. ఇక్కడ యథా సంభవం అనేది పైగా మనం అవ్యయీభావ గుర్తుపెట్టాలంటే ఏంటంటే ఉపసర్గతో కూడినటువంటి పదం అన్నమాట. ఇక్కడ సంభవం అనేది పదం అయితే యథ అనేది ఉపసర్గ అన్నమాట. ఉపసర్గతో కూడిన పదం అయితే దాన్ని ఎటువంటి ఆలోచన లేకోకుండా అవ్యయీభావ కింద మనం పెట్టాలన్నమాట. ఉపసర్గ అంటే పదానికి ముందు చేరేటటువంటి శబ్దాంశము, ప్రత్యయ అయితేనేమో పదానికి తర్వాత చేరేటటువంటి శబ్దాంశము మాత్రమే, శబ్దము కాదు శబ్దాంశము అన్నమాట. దో అన్ని మే కౌన్సా సమాస్ హై? దో అంటే దో, దో అన్ని అన్నమాట, రెండు అణాలు. దీంట్లో సమాసం ఏంటి అంటే బహువ్రీహి అవ్యయీభావ్ కర్మధార ద్విగు. ఇక్కడ దో అనే సంఖ్య వచ్చింది కాబట్టి సంఖ్య వస్తే ఏమని చెప్పుకున్నాం, సంఖ్యావాచకం వస్తే ద్విగు సమాసం అన్నమాట మనకి ఇక్కడ.
దు అనేది ద్విగు సమాసం. లడకా పెడ్సే గిరా కౌన్సా కారక హై. దీనిలో మనకి కారక ఏంటంటే సే అనమాట. లడకా పెడ్సే గిరా, బాలుడు చెట్టు మీద నుండి పడిపోయాడు. ఇక్కడ మనకి సమాసం ఏంటంటే సంప్రదాన, కర్మ, అపాదాన, కరణకారక. ఎప్పుడైతే మనకి సే అనేది రెండు చోట్ల వస్తుంది, కరణకారకు, అపాదాన కారక అనమాట. దీనిలో విడి విడిపోవటాన్ని తెలియచేసేటటువంటి కారక్ ఏంటంటే సే అనమాట. విడిపోయినప్పుడు దాన్ని అపాదాన కారక్ అంటాం అనమాట. పేడు సే గిర అంటే పేడు నుండి చెట్టు నుండి విడిపోయాడు అనమాట. పడిపోవడం అంటే చెట్టు నుండి పడిపోయాడు, విడిపోయాడు అనమాట. కాబట్టి ఇక్కడ ఈ సే అనేది అపాదాన కారక్ అవుతుందన్నమాట. కౌన్సా శబ్ద స్త్రీలింగ హై. ఈ కింద ఇచ్చిన వాటిలో స్త్రీలింగ శబ్దం ఏంటంటే ఆశ్చర్యు, షవ్, ఔజార్, అప్పీల్. ఇక్కడ ఆశ్చర్యు, షవ్, ఔజార్ ఈ మూడు కూడా పుంలింగ శబ్దాలు అనమాట. అప్పీల్ అనేది మాత్రం స్త్రీలింగ శబ్దం అన్నమాట. పేడ్ పర్ పక్షి బయటే హై కౌన్సా కారక్ హై. పర్ అనేటటువంటిది ఏ కారక్? కరణ్, అపాదాన్, సంబంధ్, అధికరణ్. మే పర్ అనేటటువంటి విభక్తులు అధికరణ కారక్ అన్నమాట. అధికరణ కారక్ గురించి కూడా మళ్ళీ ఒక వీడియో ఉంది, పర్టికులర్గా చూడండి. తర్వాత శుద్ధ వర్తని వాళ్ళ శబ్ద క్యా హై. దీంట్లో కరెక్ట్ అయినటువంటి స్పెల్లింగ్ ఉన్న పదము ఏది? జయోత్స్న, జ్యోత్స్న, జ్యోత్స్న, తర్వాత జయోతసన. దీంట్లో కరెక్ట్ అయినటువంటిది స్పెల్లింగ్ జ్యోత్స్న అనమాట. జాకి యావత్తు తాకి సావత్ అనమాట. తర్వాత పరవ, పరివ కా తత్సమ రూప క్యా హై. పరివ అనే పదానికి తత్సమ రూపం ఏంటంటే పరవ, పరేవ, ప్రతిపద, పడివ. దీనికి తత్సమ రూపం ఏంటంటే ప్రతిపద అన్నమాట. భాష కా సబ్సే చోటీ ఇకాయి హై. భాషలో అన్నిటికంటే చిన్న ఇకాయి ఏంటంటే వర్ణ, కథన్, శబ్ద, వాక్య. దీంట్లో చిన్న ఇకాయి ఏంటంటే అక్షరం. అక్షరం నుండి మొదలవుతుందన్నమాట భాష. అయితే రాస లిఖిత రూపంలో వర్ణ అవుతుందన్నమాట, మౌఖిక రూపు అయితే ధ్వని అవుతుందన్నమాట. వర్ణమాల కిసే కహతే హై. వర్ణమాల అని దేన్ని అంటారు అంటే స్వరం కో, వ్యంజనోं के समूह को, वर्णों के व्यवस्थित समूह को, वर्णों के ఉచ్చారణ స్థానం को. దీన్ని స్వర అంటే ఒక భాగం, వ్యంజనం అంటే ఒక భాగం అవుతుంది. వర్ణోं కే వ్యవస్థిత సమూహ కో, అక్షరాల యొక్క వ్యవస్థిత స్వరూపాన్నే లేదా స్వమూ సమూహాన్నే వర్ణమాల అని అంటాం అన్నమాట. ఖ గ ఫ ధ్వనియా కిస్ భాషా की है? अरबी, फारसी, अंग्रेजी, बंगाली, इसमें कोई नहीं. క గ ఫ అనేటటువంటివి అరబీ, ఫార్సీ నుండి వచ్చినటువంటి అక్షరాలు అన్నమాట. ఈ ఈ ఉ ఊ కిస్ ప్రకార్ కే స్వర్ హై. ఇవి ఎటువంటి అచ్చులు అంటే సంవృత్తు, అర్ధ సంవృత్తు, వివృత్తు, అర్ధ వివృత్తు. ఈ ఈ ఉ ఊ అనేటటువంటివి సంవృత్తు స్వరం అన్నమాట. గాయక్ శబ్ద కా సంధి విచ్ఛేద్ హై. గాయక్ అనే పదాన్ని సంధి విచ్ఛేద్ చేస్తే ఎలా వస్తుంది? గా ప్లస్ అక్, గా ప్లస్ యక్కు, గై ప్లస్ అక్కు, గే ప్లస్ అక్ అనమాట. మనకి సంధి మూడు రకాలుగా ఉంటుంది: స్వర సంధి, వ్యంజన సంధి, విసర్గ సంధి. స్వర సంధిలో మళ్ళీ భేదాలు ఉన్నాయన్నమాట. దీంట్లో ఇది స్వరసంధి. గై ప్లస్ అక్ అయితే గాయక్ అవుతుంది. పరమార్థ కా సంధి విచ్ఛేద కీజియే. పరం ప్లస్ అర్ధ, పర్ ప్లస్ మార్త్, పరమా ప్లస్ అర్త్, పర్ ప్లస్ అర్ధ. ఇది గుణసంధి అనమాట, అంటే సవర్ణ దీర్ఘ సంధి. ఆ ప్లస్ ఆ అనమాట, పరం ప్లస్ అర్ధ. మనకి సంధుల గురించి కూడా మూడు వీడియోలు ఉన్నాయి. స్వర సంధి ఒకటి, వ్యంజన ఒకటి, విసర్గ సంధి. దాంట్లో పూర్తిగా మీకు సంధుల గురించి కూడా తెలుస్తుంది అనమాట. చూడండి అవి కూడా కావాల్సిన వాళ్ళు. जो शब्द వాక్యాంశం వాక్య తథా శబ్దం కో జోడతే హై ఉన్హే. ఏ పదమైతే వాక్యాంశాలను కానీ వాక్యాలను కానీ పదాలను కానీ జోడిస్తుందో దాన్ని ఏమంటారు అంటే వ్యధికరణం, సమానాధికరణం, స్వీకార బోధకు, సముచ్చయ బోధకు. సముచ్చయ బోధక్ అనమాట. రెండు పదాలు కానీ వాక్యాలు కానీ వాక్యాంశాలను కలిపేది జో అని, సో అని ఇలాంటివి అనమాట. వీటిని సముచ్చయ బోధక్ అని చెప్పి అంటాం. హాయ్ అబ్ my క్యా కరూం is వాక్యమే విస్మయాది బోధకు. విస్మయాది బోధక్ అంటే మనకి ఆశ్చర్యం వస్తుందన్నమాట. దీంట్లో హాయ, అబ్బా, మయ్య, క్యా అంటే ఆశ్చర్య బోధకం ఇక్కడ మనకు వచ్చింది కాబట్టి ఆశ్చర్యార్థకము. హాయ్ అనేది విస్మయాది బోధకం. వह तेज दौड़ता है, इस वाक्य में क्रिया विशेषण क्या है? వహ్ తేజ్ దౌడతా హై. దీంట్లో వేది విశేషణం అంటే క్రియా విశేషణం. క్రియా విశేషణం క్రియకి విశేషం తెలియజేస్తుంది అనమాట. పరిగెడుతున్నాడు, ఎలా పరిగెడుతున్నాడు అంటే వేగంగా. వేగంగా అనేది మనకి క్రియా విశేషణం అవుతుంది అనమాట. దౌడతా అనేది క్రియ అనమాట. ఈ క్రియా విశేషణం వాటి గురించి కూడా మనకి వీడియోలు ఉన్నాయి, చూడండి నా దాంట్లో. అలాగే తేజ్ అనేది ఇక్కడ మనకి క్రియా విశేషణం. చరణ్ కమల్ బంధవ్ హరి రాయి మే కౌన్సా అలంకార్ హై. దీంట్లో ఏ అలంకారం ఉంది అంటే ఉత్ప్రేక్ష, ఉపమ, యమక్, రూపక్. దీనిలో రూపక్ అలంకారం ఉందన్నమాట చరణ్ కమల్ అనేది. తర్వాత మంగల్ భవన్ అమంగల్ హారి ద్రవహు సో దశరథ అజర్ బిహారీ కౌన్సా ఛంద హై. ఈ దోహెలో దీంట్లో ఏ ఛందస్సు ఉందన్నమాట. మన ఈ ఛందస్సు గురించి కూడా అలంకారాల గురించి వీడియోలు ఉన్నాయి చూడండి. ఈ వీటిని లఘువులు గురువులు గుర్తుపెట్టుకుంటే దీంట్లో పదహారు, మళ్ళీ దీంట్లో కూడా పదహారు, రెండో లైన్లో కూడా పదహారు అనమాట. పదహారు పదహారు ముప్పై రెండు వచ్చినాయి. ఇది దేనికి చెందిందంటే సోరట, సవయ్య, చౌపాయి, దోహా అన్నమాట. అంటే దీంట్లో చౌపాయి అన్నమాట. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి దోహా చందు చౌపాయి. वर्ण मात्रा गति यति आदि के नियंत्रित రచన को क्या कहते हैं? వర్ణ, మాత్ర, అక్షరాలు, మాత్రలు, గతి, యతి వీటిని నియమిత రూపంలో రచించేటటువంటి రచనని ఏమంటారు అంటే ఛందు, దోహ, అలంకార్, రస్. ఛందస్సు అంటారు అనమాట. అక్షరాలు, మాత్రలు, గతి, యతి ఉన్నటువంటి రచన ఏంటి అంటే ఛందస్సు అన్నమాట. కౌన్స వర్ణ దంత్యు నహి హై. దీంట్లో మనకి ఏ అక్షరము దంచు కాదు. దంచు అంటే ఎన్నోది వస్తుందో చూసుకోండి. దంత్ అంటే నాలుగోది అనమాట. నాలుగోది అంటే కా, చ, ట, తా, తా వర్గులు అనమాట. దంచు నహి హై అన్నారు అంటే టావ తావర్గకి సంబంధించింది కాని తా, ధ, ధ, ట అంటే ట అనేది మనకి తావర్గకి సంబంధించింది కాదు కాబట్టి ట అనేది దంచ కాదనమాట. ఛంద కా సర్వప్రథం ఉల్లేఖ కహా మిల్తా హై? ఛందస్సు మొట్టమొదట ఎక్కడ ప్రయోగించారు అంటే ఎక్కడ కనిపిస్తుంది మనకి? ఏ వేదంలో అంటే ఋగ్వేదం, ఉపనిషత్తు, సామవేదు, యజుర్వేదం. మనకి ఋగ్వేదంలో ఛందస్సు ఫస్ట్గా కనిపిస్తుంది అన్నమాట. భాషకి సార్థక ఇకాయి కిసే కహా జాతా హై? భాష యొక్క సార్థకమైనటువంటి ఇకాయి ఏంటి అంటే శబ్ద, అక్షర్, వాక్య, పదబంధు. శబ్దము భాషకి ఇకాయి ఏంటంటే శబ్ద అన్నమాట. నిమ్నలిఖిత మే సే సంయుక్త వ్యంజన హై. ఈ కింది వాటిలో సంయుక్త హల్లు కా, నా, ఞ, జ్ఞ. మనకి వర్ణమాలలో సంయుక్త అక్షరాలు నాలుగు వస్తాయి. అవి ఏంటంటే క్షాత్ర, జ్ఞ అన్నమాట. అయితే ఇక్కడ ఏదంటే జ్ఞ అనేటటువంటి అక్షరం సంయుక్త వ్యంజనం. ఇన్మే సే ఊష్మ వ్యంజన్ కౌన్ సా హై? ఊష్మ వ్యంజన్ అంటే మనకి ఎరాల వల్లకి వస్తే యా, రా, లా, వా ఆ నాలుగు అంతస్తు అయితే వా తర్వాత స, ష, స, హ ఈ నాలుగు కూడా ఊష్మ ఒకటి అన్నమాట. ష, ఫ, జ, చ దీంట్లో మనకి ష అనేది ఊష్మ వ్యంజనం. రు వర్ణక ఉచ్చారణ స్థాన హై. రు వర్ణని ఉచ్చారణ స్థానం ఏదంటే దంత్, కంఠ, ఓష్టు, మూర్ధ. రు అనేది అంగిలికి సంబంధించింది మూర్ధ అన్నమాట. హా కా ఉచ్చారణ స్థానం క్యా హై? హా యొక్క ఉచ్చారణ స్థానము ఏది అంటే అంటే కంఠోష్టు, మూర్ధ, కంఠ, తాలు. హాకి ఉచ్చారణ స్థానం కంఠ అన్నమాట. కిస్ శబ్దమే ద్విత్వ వ్యంజన హై. ఏ పదంలో మనకి ద్విత్వ హల్లులు ఉన్నాయి? పునః, ఇలహాబాద్, ఢిల్లీ, ఉత్సాహ. అంటే ద్విత్వాక్షర పదం ఏది అని కూడా మనం అనుకోవచ్చు. మనకి ద్విత్వాక్షరం అంటే ఏంటి? ఒక హల్లు కింద అదే హల్లు రావటం అనమాట. అదే హల్లు ఎక్కడ వచ్చింది అంటే ఢిల్లీ అనే దాంట్లో వచ్చిందనమాట.
ఇన్మే కంచ ధ్వనియా హై, కంఠ ధ్వనులు ఏమైనాయి చూడండి. కక్క, ఎర, చ, జ, టా, నా. కా అంటే ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ ప్లేస్ అంటే మనకి కచ్చటతపలో కా వర్గ అనమాట. కా కా అనేటటువంటిది కంచెలోకి వస్తుంది. యారా లావా వ్యంజనంకో కాతే హై. ఇందాక మనం చెప్పుకున్నాం యారా లావాలు దేని కిందకు వస్తాయంటే స్పర్శ వ్యంజన, అంతస్థ, ఉష్మ, కొయినహి. అంటే యారా లావాలు అంతస్థ వ్యంజన అని చెప్పుకున్నాం, తర్వాతవి ఉష్మ వ్యంజన అనమాట. నిమ్నలిఖితమే ఓస్ట్ ధ్వని. ఓస్ట్ అంటే పెదవులు, పెదవులు అంటే లాస్ట్ అనమాట. మనకి కచ్చటతప వర్గంలో లాస్ట్ వర్గ ఏదంటే పప్ప బబ్బ మా. ప వర్గకి సంబంధించినటువంటి అక్షరం చూడండి, లా రా సా ప, నాలుగోది అనమాట ఫ అనేటటువంటిది. నిమ్న ఆన్సరు ఫ. నిమ్నలిఖితమే అర్ధస్వర్ హై. దీంట్లో అర్ధస్వర్ అనేది ఏవి అంటే యా ప రా లా అనమాట. అయితే అర్ధస్వర్లు ఎన్ని ఉన్నాయంటే రెండు అక్షరాలు అనమాట. ఆ అక్షరాలు ఏంటంటే యా ఒకటి, వా ఒకటి, ఆ రెండు మాత్రమే అర్ధస్వర్లు. అర్ధ అర్ధస్వర్ ఏదంటే యా అనమాట. ఇక్కడ భాషా నిర్మాణానికి ఇకాయం కా సహీ అనుక్రమ చాలా ఇంపార్టెంట్ అనమాట. భాషను నిర్మించడానికి సరైన ఇకాయి అనుక్రమం ఎలా ఉంది అంటే శబ్ద ధ్వని వాక్య పద్, శబ్ద వాక్య ధ్వని పద్, పద్ వాక్య ధ్వని శబ్ద, ధ్వని శబ్ద పద్ వాక్య. చూడండి మనకి ధ్వని నుండి స్టార్ట్ అవుతుంది అనమాట ఫస్ట్, తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి వాక్య రూపం వస్తుంది అనమాట. ఇక్కడ ధ్వని ఫస్ట్ ఎక్కడుంది? నాలుగోది ఉంది. వాక్య ఫస్ట్ ఎక్కడ చివరి ఉందంటే నాలుగో దాంట్లో ఉంది. ఫస్ట్ మనకి ధ్వని, ధ్వని నుండి శబ్దాలు వస్తాయి, శబ్దం నుండి పదాలు, పద నుండి వాక్యాలు వస్తాయి అన్నమాట. శబ్దకి పదకి తేడా ఏంటంటే శబ్దం అంటే సింగిల్గా ఉంటే అది శబ్దం అవుతుంది, అదే శబ్దం వాక్యంలోకి వచ్చినప్పుడు పదం అవుతుంది. ఇక్కడ చూడండి భాషా నిర్మాణానికి ఇకాయనం భాష అన్నం, భాష అనేది ఒకటే ఉంటే అది పదం అవుతుంది, కానీ ఇక్కడ వాక్యంలోకి వచ్చిన భాష ఒకటే ఉంటే అది శబ్దం అవుతుంది. ఇక్కడ వాక్యంలోకి వచ్చినప్పుడు భాష అనేది పదం అవుతుంది అనమాట. నిమ్నలిఖిత వర్ణోं में से కౌన్ సా మూర్ధన్య ధ్వనియోం కా హై. మూర్ధన్య అంటే అనేది మూడోది, మూడోది అంటే కాచా టా, టా వర్గ అనమాట. టా వర్గ మనకి మూడోది. చ చ జ జ ప ఫ బ బ ట ఠ డ డ త త ద ద. మూడోది ఏంటంటే టా ఠ డ డ. మూర్ధన్యం నాలుగో స్థానం, మూడో స్థానం అనమాట మనకి. తర్వాత హిందీ కా తాళవ్య ధ్వనియ, తాళ అంటే రెండో ప్లేస్, రెండో ప్లేస్లో మనకి ఏమొస్తుంది? చా వర్గం అనమాట. చ చ జ జ ప ఫ బ బ త థ the the ట ఠ డ డ అంటే చా వర్గం మనకి తాళవ్య అనమాట. ఏ ఆన్సర్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే షేర్ చేస్తూ ఉంటే ఇంకా కొంతమందికి కూడా మీ బోటి వాళ్ళకి TET D.Sc. రాసే వాళ్ళకి ఇది ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. మన ఛానల్లో గ్రామర్కి సంబంధించిన సాహిత్యము, మనోవిజ్ఞానం, అలాగే మన సిక్స్త్ నుండి టెన్త్ వరకు కంటెంట్ కూడా అన్ని వీడియోలు ఉన్నాయి. వాటిని కూడా మీరు ఉపయోగించుకోండి. మీరు దీన్ని లైక్ చేసి షేర్ చేస్తే ఇంకా చాలామంది దీని ఫలితాన్ని అనుభవిస్తారనమాట. Thank you all of you.